Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. కీర్తనలు నూట ఇరవై ఒకటి ఐదవ వచనము. యేసు ప్రభువులోనున్న విశ్వాసులు జీవితంలోని బాధ లేదా నష్టానికి అతీతులని చెప్పడం లేదు. అయితే వాస్తవానికి క్రీస్తు ఇలా చెప్తున్నాడు, ఈ లోకంలో మనకు శ్రమ కలుగును. దేవుడు మనకు నీడ అనే ఈ రూపకం ఏది మనం దగ్గరకు వచ్చినా ఆయనే కనిపెట్టే సంరక్షణలో మన జీవితాలు అంటి ఉంటాయని స్పష్టమైన భరోసానిస్తుంది. ఆయన ప్రేమ నుండి మనలను ఏది ఎడబాపలేదని గ్రహించుకుంటూ అక్కడ మనం ఆయనను నమ్మడంలో విశ్రాంతిని తీసుకోవచ్చు. ప్రార్థన. ప్రేమగల దేవా, నా కాపుదలకు క్షేమాన్నిచ్చే స్థానమై ఉన్నందుకు నీకు వందనాలు. నేను మిమ్ములను నమ్మడంలో ఎదుగుచుండగా నీలో విశ్రాంతిని, ధైర్యాన్ని కనుగొనేలా సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.